కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సంస్థాగత నిర్మాణంలో భాగంగా గ్రామాల, మండలాల, జిల్లాల పార్టీ పదవుల కోసం దరఖాస్తులు ఆహ్వానించిన నేపథ్యంలో వరంగల్, హన్మకొండ జిల్లాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కోసం దరఖాస్తు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడుతూ పార్టీ పదవుల్లో జిల్లా అధ్యక్ష పదవుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా వర్గాలకు జిల్లా అధ్యక్ష పదవులను ఇవ్వాలని పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం ఉమ్మడి వరంగల్ జిల్లాలో జిల్లా అధ్యక్ష పదవుల్లో సామాజిక న్యాయం ప్రకారం అవకాశాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పీసీసీ పరిశీలకులను రాయపురం సాంబయ్య కోరారు.
నమస్తే, AV NEWS కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా సంస్థాగత నిర్మాణంలో భాగంగా పార్టీ పదవుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. చాలామంది పార్టీల పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం, పార్టీ అధికారం రావడం కోసం చాలామంది నాయకులు గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. దీనికి దీని గురించి మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య గారు ఉన్నారు. మరి వారు ఏదైనా వారు దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతున్నారు. వారు ఈ కాంగ్రెస్ పార్టీ పార్టీ పదవుల కోసం ఏదైనా పదవికి దరఖాస్తు చేసుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, మీరు గత ఇరవై సంవత్సరాలుగా పార్టీలో కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ పదవుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మీరు ఏదైనా పదవికి దరఖాస్తు చేసుకున్నారా?
నమస్కారం AV NEWS ప్రేక్షకులకు. కాంగ్రెస్ పార్టీ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో సంస్థాగత నిర్మాణం కోసం ఏదైతే పార్టీ పదవులు ఉన్నాయో పార్టీకి పునాదులు కార్యకర్తలే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నాయకత్వాన్ని ప్రోత్సహించే భాగంగా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారి ఒక సామాన్య కార్యకర్త నుండి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి లెవెల్గా ఎదిగిన క్రమశిక్షణ గల నాయకురాలు. ఇవాళ ప్రలోభాలకు లొంగకుండా, లేతే ఎమ్మెల్యేలో లేతే మంత్రులో వాళ్ళో వీళ్ళో చెప్తే ఓ వర్గం అని కాకుండా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని ప్రజల వద్దకు లోతుగా తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నూట నలభై సంవత్సరాలు ఉంది, ఇంకా వంద ఏళ్ళైనా ఉండే విధంగా తీర్చిదిద్దాలంటే బలమైన వాయిస్, ప్రశ్నించే గొంతుగా పోరాటం చేసే శక్తి సామర్థ్యాలు అన్ని వర్గాల నుంచి సామాజిక న్యాయంగా ఎవరు ప్రోత్సహించకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని బ్రతుకుతున్న అనేక సామాజిక వర్గాల నాయకులను ఇవాళ పైకి తేవాల్సిన అవసరం. ఇలా చూస్తున్నాం, దేశంలో అనేక ప్రయోగాలకు కాంగ్రెస్ పార్టీ నిలయం. అనేక మందిని ప్రధానులను చేసింది, రాష్ట్ర ముఖ్యమంత్రులను చేసింది, ఎమ్మెల్యేలను చేసింది, ఎంపీలను చేసింది. కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి కాంగ్రెస్ సిద్ధాంతాలను ప్రజలకు తీసుకెళ్లే కింది స్థాయి క్యాడరు ఏదైతే వెలుగులోకి వస్తలేరు, వారిని అణచివేతకు గురవుతుంది. వారికి సదావకాశం ఇవ్వాలంటే దరఖాస్తులను గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. అందులో భాగంగా వరంగల్ జిల్లా నుంచి కూడా సామాజిక న్యాయంలో భాగంగా నేను కూడా వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా దరఖాస్తు చేస్ చేస్తున్నాను. పార్టీ అధిష్టానం పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ కట్టుబాట్లకు, నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేయడానికి సర్వసిద్ధం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో చేస్తున్న అభివృద్ధి ఫలాలను ప్రజల వద్దకు తీసుకెళ్లడం ముఖ్య బాధ్యత. దేశంలో మనువాద సంస్కృతిని, మనువాదులు రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని ఈ సెక్యులరిజం భావాన్ని కూకటి వేలతో పెకిలించేసి అసలు దేశంలో కాంగ్రెస్ వాదం అనేది లేకుండా చేయాలనే మనువాదుల పైన జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే పోరాటం చేస్తుందో ఆయన పోరాటానికి వెన్నుదన్నుగా ఉంటూ ఆయన ఇచ్చే ఏదైతే ఆజ్ఞలను ప్రజలకు చేరవేర్చే బాధ్యతను పదవి వచ్చినా రాకున్నా సామాన్య కార్యకర్తగా ఇప్పుడు చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. కానీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళామణులు, యూత్ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా సామాజిక న్యాయాన్ని పాటించవలసిన అవసరం ఉంది. ప్రశ్నించే గొంతుకకు ప్రాణం పోయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒకరికి మనం న్యాయం చేస్తేనే ఇంకా వందల వేలు లక్షల మంది కూడా కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తారు. కష్టపడేవానికి, పోరాటం చేసేవానికి అందరూ వెన్నుదన్నుగా ఉండాలి. కానీ ఈ నా వర్గం కాదనో, వాడు ఆ ఇతను ఇంకో వర్గమనో ఇలా తొక్కేసుకుంటూ పోతే కష్టపడి పనిచేసే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి రారు. కష్టపడి పనిచేసేవారు ఏ కులమైనా ఏ మతమైనా సామాజిక న్యాయంలో భాగంగా రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం పెద్ద నాయకులు కూడా ఆ విధంగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. నా వెనకున్నాడనో, నా ముందున్నాడనో, నా చుట్టమనో, నా పక్కమనో, నా ఖర్చులకు ఏమైనా ఇబ్బ ఆదుకున్నాడనో ఇది కాదు కదా. కాంగ్రెస్ పార్టీ కలకాలం బతికుంటేనే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం చాలా ఉంది. కాబట్టి ఈనాడు పదవులు ఉన్న వాళ్ళు కూడా స్వచ్ఛందంగా నీతి నిజాయితీతో ఇతరులను ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకనాడు సామాన్య కుటుంబంలో పుట్టిన అంబేద్కర్ గారు, సామాన్యుడైన అంబేద్కర్ గారిని మైసూర్ మహారాజు సాహు మహారాజు ప్రోత్సహించడం వల్లనే, వెన్నుదన్ను ఇవ్వడం వల్లనే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్గా ఈ దేశ ప్రజలందరూ కాదు ప్రపంచం మెచ్చుకునే విధంగా ఒక దళిత బిడ్డ ఎదగడానికి కారణం కూడా ఒక క్షత్రియ రాజు అయిన సాహు సాహు మహారాజు ఉపయోగపడ్డాడు. అంటే ఎక్కడైతే నాయకత్వ లక్షణాలు ఉంటాయో, ఎక్కడైతే కష్టపడే తత్వం ఉంటుందో వారిని గుర్తించి ప్రోత్సహించవలసిన అవసరం కూడా ఇప్పుడున్న నాయకులపైన ఉంది. కానీ వారసత్వం మనము ఇంకేదోనో ఇంకేదోనో వారిని తొక్కాలని చూసుకుంటే అంతిమంగా దేశ ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంచి సిద్ధాంతాలతో ముందుకొస్తుంది. ఇంకా ప్రజలకు లోతుగా వెళ్ళాలంటే నాలాంటి వాళ్ళను కూడా గుర్తించి కాంగ్రెస్ పార్టీ పూర్తి క్యాడర్ కూడా సపోర్ట్ చేయవలసిందిగా నేను రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తూచా తప్పకుండా పాటిస్తున్నాను. అనేక పర్యాయాలు పోలింగ్ బూత్ ఏజెంట్గా పోలింగ్ బూత్లో ఉండి కష్టపడి పనిచేసినాను. రెండు వేల ఆరులో రాయపర్తి జెడ్పీటీసీ మహిళా రిజర్వేషన్ అయితే పోలింగ్ బూత్లో ఉండి కష్టపడి పనిచేసినాను. రెండు వేల ఆరులో రాయపర్తి జెడ్పీటీసీ మహిళా రిజర్వేషన్ అయితే వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ నుంచి దరఖాస్తు చేస్తే ఆ రోజు నాకు పార్టీ అధిష్టానం టికెట్ ఇవ్వకపోయినా పనిచేసినాం. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ టికెట్ వర్ధన్నపేట జెడ్పీటీసీకి ప్రయత్నం చేస్తే ఇవ్వని ఎడల ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మహబూబాద్ ఎంపీగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ టికెట్కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. రెండు వేల పదిహేనులో వరంగల్ ఉమ్మడి జిల్లా ఎస్టీసెల్ విభాగం అధ్యక్షుడు రెండు వేల పద్నాలుగులో నిర్వర్తించడం జరిగింది. రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ పార్టీ ఎస్టీసెల్ రాష్ట్ర కోఆర్డినేటర్గా బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కొరకు డబ్బులు కట్టి ఆరు గ్యారెంటీలను మహబూబాద్ నియోజకవర్గం మొత్తం పంచడం జరిగింది. టికెట్ రాకపోయినా పనిచేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో నా యొక్క సభ్యత్వం, నా భార్య యొక్క సభ్యత్వం. రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కొరకు అర్నిశలు సొంత నిధులు ఖర్చు పెట్టుకుని మహబూబాద్ నియోజకవర్గంలో, అలాగే వర్ధన్నపేట నియోజకవర్గం కేఆర్ నాగరాజు గారి గౌరవ ఎమ్మెల్యే గారి కొరకు కూడా ప్రచారం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాద్ ఎంపీ నుండి గిరిజన నిజ నియోజకవర్గం నుండి టికెట్ ఆశించడం జరిగింది. రాకపోయినా కానీ మహబూబాద్ పార్ల పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారి కొరకు వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు మన కడియం కావ్యక్క కొరకు కష్టపడి పనిచేయడం జరిగింది. ఈనాటి మీనాక్షి నటరాజన్ గారు రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మహబూబాబాద్కు రివ్యూకి వస్తే ఆ రోజు నాడు మీనాక్షి నటరాజన్ గారికి వినతి పత్రం ఇచ్చి సామాజిక న్యాయం పాటించి టికెట్ ఇవ్వాలని కోరడం జరిగినది. టికెట్ రాకపోయినా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం. రెండు వేల ఎమ్మెల్సీ ఎన్నికలలో తీన్మార్ మల్లన్న కొరకు కాంగ్రెస్ పార్టీ మాట కాదనకుండా కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పిన మాట తూచ తప్పకుండా పనిచేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక నాయకత్వం చెప్పిన మాట చెప్పకుండా, ఎమ్మెల్యేలు చెప్పిన మాట కాదనకుండా పార్టీ ఇచ్చే ప్రతి పిలుపులో పార్టీ ఇచ్చే పీసీసీ కానీ ఏఐసిసి కానీ ఎమ్మెల్యేలు కానీ చెప్పిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిత్యం నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో సామాజిక న్యాయం పాటిస్తామని పార్టీ ముందుకొచ్చిన తరుణంలో అవకాశం ఇవ్వవలసిందిగా కాంగ్రెస్ పార్టీకి దరఖాస్తు చేయడం జరిగింది. రెండు వేల పదిహేనులో గాంధీ భవన్ వేదికగా ఏఐసిసి మీటింగ్లో మీటింగ్లో సామాజిక న్యాయం పాటించాలి, తెలంగాణ రాష్ట్రమే భారతదేశానికి ఒక పునాది కావాలని రెండు వేల పదిహేనులోనే కొప్పుల రాజు గారి ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో కలిసి పనిచేయడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో అనేక మంది నాయకులను కలవడం, ప్రాధేయపడడం, సామాజిక న్యాయం పాటించమని కోరడం, ఈ సామాజిక న్యాయం పాటిస్తేనే భవిష్యత్ తరాలకు కింది స్థాయి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని విశ్వసించి పనిచేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కొన్నేళ్లు కాదు తరతరాలుగా ఈ దేశంలో ఉండవలసిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారి ఆశయం మేరకు, వారి ఆలోచన మేరకు మనమందరం పనిచేయాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుడిని కూడా ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కింది స్థాయి నాయకుల వరకు ఎమ్మెల్యేలను ప్రతి ఒక్కరిని కూడా కలిసి సామాజిక న్యాయం పాటించమని కోరడం జరుగుతుంది. ఈ పూర్తి పనితనంలో నేను కనుక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా మీద నమ్మకం ఉంచి పార్టీ బాధ్యతలు ఒప్పచెప్తే ప్రతిపక్షం చేసే కుట్రలను, మనువాదులు చేసే, కేంద్ర ప్రభుత్వం చేసే కుట్రలను తిప్పికొట్టడానికి, కాంగ్రెస్ పార్టీ ఇంకింత బలోపేతం కావడానికి, సామాన్య కార్యకర్తలను ఇంకా బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీలో ఇంకా రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇరవై ఎనిమిదిలో జరిగే ఎంపీ ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారి ప్రధాని కావడం కొరకు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కొరకు నేను కృషి చేస్తా. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ.